మూడు ఒకరి బ్లౌజులే కాబట్టి ఒకటేసారి కట్ చేస్తున్నానండి. ఒకటి మూడు, ఈ మూడు బ్లౌజులు ఒకరివే అనమాట. సో అందుకోసము ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. ఏం ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావండి. మనం నెక్ అనేది లాస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమి రావు. ఇట్లా అన్ని లైన్స్ మొత్తం ఇది లైనింగ్ మొత్తం సమానంగా పెట్టేసుకోవాలి. ఇవి లైనింగ్ అండి, మొత్తం సమానంగా పెట్టేసుకోవాలి. నెక్ ఒక్కటి మనము లాస్ట్కు అంటే మనం కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కట్ చేసామనుకోండి వాళ్ళకు భుజాలు జారే అవకాశాలు అట్లా ఉంటాయన్నమాట. సో అందుకోసము నేను చెప్పినటువంటి పద్ధతిలో జాకెట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇట్లా నేను మూడు జాకెట్లు కట్ చేసినప్పుడు ఖచ్చితంగా అయితే స్కేల్ అయితే వాడతాను. కింద ఎక్కువ తక్కువ నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్తీ blouse నడుము వెనకల భాగం ఎంతైతే ఉందో అంత మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇక్కడ ఎంతైతే వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు నడుము మొత్తం చుట్టూరు అయితే వచ్చేస్తుంది అనమాట. పది ఇంచులు అయితే వచ్చింది, పది ఇంచులు అండి ఇది. ఇప్పుడు జాకెట్ పొడవు కొలుచుకోవాలి. జాకెట్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కానుంచి కింద నడుము దగ్గర టక్స్ ఉంటుంది, ఆ టక్స్ కానుంచి ఇట్లా కొలుచుకోవాలన్నమాట. పైన కుట్టు అనేది కానొస్తుంది. ఈ కుట్టు కానుంచి ఈ విధంగా ఇట్లా కొలుచుకున్నామంటే మనకి జాకెట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఉంది. మనం నేను ఇదే మర్చి నడుము పట్టు సపరేట్ జాయింటింగ్ చేయకుండా ఇదే మర్చి కుడుతున్నాను అనమాట. సో అందుకోసము ఒక వన్ ఒక వన్ అండ్ హాఫ్ మేని ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకుని ఇదైతే మనము ఇదైతే మనము ఇదే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం అనమాట. ఇప్పుడు జాకెట్ పొడవు ఎంత వచ్చింది, పన్నెండున్నర, దీంట్లో పదమూడున్నర అనేది మార్కింగ్ అనేది చేసుకుని అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకొని పదమూడున్నర అయితే మార్కింగ్ పన్నె పదమూడు అయితే మార్కింగ్ చేసాయి. మామూలు అయితే కనుక ఇది నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేసే పట్టి కనుక వన్ ఇంచ్ కలుపుకోవాలి. మనం ఇదే ఫోల్డింగ్ చేసుకుంటున్నాం కాబట్టి అర్ధ ఇంచ్ అనేది కలుపుతున్నాం అంతే. సో ఇప్పుడు వచ్చేసి నడుము ఎంత వచ్చింది, మూడు పాయింట్ సిక్స్ వచ్చింది అనమాట. ఇక్కడ మనకు నెక్ అనేది తెలిసిపోతుంది ఎంత అనేది, మూడు పాయింట్ సిక్స్ ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు షోల్డర్ ఎంత మనకు పదిలో సగము ఐదు, పదిలో సగము ఐదు అనమాట. ఇదే ఒక లైన్ మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఉండటం కోసం ఒక లైన్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను.
జాకెట్ పొడవు మనం ఎంత తీసుకున్నాం, పన్నెండు పన్నెండున్నర జాకెట్ పొడవు, అర్ధ ఇంచు కలుపుకొని పదమూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకుందాం అనమాట. సో ఇది మన సంకరౌండ్ ఎంతైతే తీసుకుంటామో, ఇది నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దానికి అంతే అంతే సగం చేసుకుంటే ఐదు ఇంచులు అనేది వచ్చింది. అదే ఐదు ఇంచులు ఇది షోల్డర్ కోసం తీసుకున్నాము, సంక డౌన్ కోసం కూడా ఐదు ఇంచులు అనేది తీసుకున్నాం అనమాట. సో ఓకేనా, ఇక్కడ కూడా అంతే ఐదు ఇంచులు సంక డౌన్ కోసం అనేది తీసుకున్నాము. నడుము లూజ్ వచ్చేసి పది ఇంచులు. సో నేను కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను, చాలా వీడియోస్లో అయితే చెప్పాననేసి నేను కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు, ఇది నెక్ డీప్ నెక్ అయితే వన్ ఇంచ్ తీసుకోవాలి. సో ఇది కరెక్ట్గా తొమ్మిది ఇంచులు అయితే ఉందన్నమాట. తొమ్మిది ఇంచులు ఉంది కాబట్టి ఇది మనకు డీప్ నెక్కే. సో తొమ్మిది కంటే తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఇక్కడ ఒకటి బావ అనేది తీసుకోవాలి. ఒక అంటే తొమ్మిది కంటే తక్కువ ఉంటే ఒకటిన్నర తీసుకోవాలా. ఇది తొమ్మిదికి కరెక్ట్గా ఉంది, తొమ్మిది మీదనే ఉంది కాబట్టి నేను ఒక ఒకటైతే తీసుకున్నాను అనమాట సంక డౌన్ కోసం. సో ఇప్పుడు వచ్చేసి ఇలా మా లైన్ అనేది మార్కింగ్ అని చేసేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు ఇంచులు నెక్ అండి, మనం గోటు వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి రెండు బావు, రెండు రెండు బావు నెక్. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ నెక్ అయితే అసలు కట్ చేయకండి, ఒకసారి మళ్ళీ మూడు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో మూడు సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు నెక్ కట్ చేయకూడదు, ఇట్లా పైనుంచి ఇట్లా కట్ చేసేయాలి. మనం మళ్ళీ కుట్టేటప్పుడు నెక్ అనేది కొలుచుకొని ఆల్రెడీ మనం మార్కింగ్ ఆల్రెడీ అర్థమవుతుంది కదా, సో దాని ప్రకారంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు మూడు జాకెట్లు. సో ఇది నడుము పట్టి సపరేట్గా జాయింట్ చేయకుండా ఇదే ఫోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అయితే పెడుతున్నాను. సో ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కింద బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడు పైన హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇవి కూడా సమానంగా మూడు సమానంగా పెట్టేసేయండి. అలా మూడు సమానంగా పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయండి ఎక్కువ తక్కువలు. సో వాటిని అయితే సమానంగా అనేసుకొని చూడండి, మనం మూడు లైనింగ్లు పెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా సమానంగా చూసుకోవాలి. సో ఇది వచ్చేసి ఎక్కువ ఎక్కువ తక్కువలు ఉన్నాయన్నమాట. సో ఇది కట్ చేసుకున్నాను వీడికి.
ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకున్నాను. హెమ్మింగ్ చేయడం కోసము ఒక ఈ శారీలో క్లాత్ కాబట్టి ఒకటికి టూ గీతలు తక్కువ అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్ ఎట్లా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. సో ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. చెయ్యి చెయ్యి పొడవు వరకు చూసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ చేయడం కోసం వదిలేసుకొని ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. కుట్ల కోసం అర్ధ ఇంచు. మొత్తం టోటల్గా ఎంత వచ్చింది ఈ హెమ్మింగ్తో సహా కలుపుకొని చూసుకోవాలి. నాకు ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే ఉంది. మనం నడుములు పది తీసుకున్నాం కదా, దాంట్లో ఒకటి తీసేసుకుంటే తొమ్మిది తొమ్మిది అనేది వచ్చింది కనుక మాకు సంకపీసలు అనేవి పడకుండా ఉండు. సో ఒక అర్ధ ఇంచు సంకపీసలు అనేవి పడతాయి అనమాట. సో దీంట్లో ఇది వచ్చింది మనకు ఐదున్నరకు టూ గీతలు తక్కువ అంటే చిన్నదనమాట. అంటే మూడు మూడు గీ మూడుకు టూ గీతలు తక్కువ అనేది తీసేసుకొని ఐదున్నర దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఈ గీత కాడ నుంచి ఈ విధంగా హ్యాండ్ అయితే మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచెస్ నేను స్ట్రైట్ పెట్టేసుకొని అక్కడ నుంచి ఇట్లా డౌన్ అనేది చేసుకోవాలి. సో ఈ ఫోల్డింగ్ దగ్గర అయితే ఇట్లా టక్స్ అనేది పెట్టేసుకోండి. ఒకసారి మీకు హెమ్మింగ్ చేసి లైన్ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ హెమ్మింగ్ చేసే లైన్ వచ్చేసి ఇదన్నమాట. ఇది ఇట్లా క్రాస్గానే ఇచ్చుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసిన క్లాత్ అనేది తక్కువ కాకుండా ఉంటుంది. సో ఈ విధంగా హెమ్మింగ్ చేసే కాడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. సో హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ పీస్ని ఇలాగే పెట్టేసుకొని మనకి ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయో చూసుకోవాలి. ఇవి అయితే సరిపోతాయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసినటువంటి మార్కింగ్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ క్రాస్ అయితే క్రాస్ జాకెట్లు అయితే క్రాస్ పెట్టుకోండి. మామూలు క్రాస్ నార్మల్ జాకెట్లు అయితే కనుక నార్మల్గా పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి cross cut blouse కాబట్టి నేను క్రాస్గా అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నడుపట్టు సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను చూడండి. అక్కడి నుంచి మూడు ఇంచులు పైకి పెట్టుకోవాలి. ఇటు సైడ్ రెండు ఇంచులు వేని పైకి పెట్టుకోవాలన్నమాట గీత. సో ఇది తీసేసుకున్నాము, దీంతో మనకు పని లేదు. బ్యాక్ పార్ట్ మనకి ఎంత వచ్చింది, పన్నెండున్నర వచ్చింది కదా పొడుగు. దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని పద్ పదకొండున్నరకు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు ఇంచుల కాడ గీత అలాగే ఈ గీత అనేది ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి మా నార్మల్గా అయితే కనుక ఎవరికైనా కానీ ఆరున్నర అయితే సరిపోతుందండి. ఇంకా అసలు ఆరున్నర పెడితే భుజాలు గిజాలు జారే ప్రసక్తి అంటూ ఏమీ ఉండదు.
సో ఆరున్నర పెడితే సరిపోతుంది. ఒకసారి మళ్ళీ ఆల్తీ blouse ప్రకారం కూడా చూసుకుందాము. ఆల్తీ బ్లౌజ్కి ఏమైనా ఎక్కువ ఉంటే కొంతమంది కిందికే ఇష్టపడతారు చాలామంది. సో వాళ్ళ వాళ్ళ ఆల్తీ జాకెట్ ప్రకారం కూడా ఒకసారి కొలిచి చూద్దాము. సో ఇది వచ్చేసి బాక్స్ షేప్ కొట్టేసుకొని ఈ బాక్స్ షేప్లో మాత్రమే సంకలోతనే తీసుకోవాలి. సో ఓకేనా, ఇది వచ్చేసి ఆరున్నర దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాను. పైన కుట్ల కోసం అర్ధ ఇంచు మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు ఆల్తీ blouse ఉంది కదా, ఆల్తీ blouse బుక్స్లో పట్టి సైడ్ మాత్రమే కొలుచుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి పైన కుట్ల కోసం వదిలేసుకొని ఇక్కడ ఇలాగే పెట్టేసుకుని చెయ్యి ఈ క్లాత్ అనేది ఉక్సులు పట్టి ఈ లైన్కు ఇట్లా రానిచ్చుకోవాలన్నమాట. సో ఎంతవరకు వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది అంటే మనం కొంచెం పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా మార్కింగ్ చేసుకోవాలి. సో సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒక్క పావించు తేడా వచ్చింది అంతే, నెక్ పావించు కొంచెం కిందకి పెట్టుకున్నారు వీళ్ళు ఆల్తీ blouse ప్రకారంగా. సో ఇప్పుడు పొడుగు కూడా కొలుచుకుందాము, ఫ్రంట్ పార్ట్ పొడుగు కూడా కొలుచుకుందాము. డౌట్ అనేది క్లియర్ అనేది అవుతుందన్నమాట. సో కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సాగదీయకూడదు, ఇది cross cut blouse కాబట్టి సాగదీయకుండా చూసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చింది, కుట్ల కోసం ఇక్కడ దాకా సరిపోయిందండి. సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టీలు అనమాట. క్రాస్ పట్టీలు వచ్చేసి ఒక సైడ్ నాలుగు ఇంచులు, ఒక సైడు మూడు ఇంచులు, ఈ సెంటర్లో రెండున్నర.